హైదరాబాద్ కృష్ణానగర్లోని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి చూసారా, ఎంతో మందికి సారే చెప్తారు.
జై ఆర్యవైశ్య సేవా సమితి
ఆ,
ప్రతి నెల అల్పాహార వితరణ లైవ్ పూరి కార్యక్రమం ప్రతి అమావాస్య రోజున ప్రతి నెల జరుగుతుంది.
ఆ.
సుమారు వెయ్యి మంది పదిహేను వందల మంది దాకా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ప్రసాదం లైవ్ పూరి.
హైదరాబాద్ కృష్ణానగర్లోని లైవ్ పూరి ప్రోగ్రాం ప్రతి ఒక్కరు చాలామంది వస్తారు. అమ్మవారిని దర్శించుకొని పూరి తిని వెళ్తారు. ఆర్యవైశ్య సమితి వాళ్ళు ఈ ప్రోగ్రాం చేపడతారు ప్రతి అమావాస్య నాడు.
నమస్తే,
మీ పేరు సార్?
నా పేరు కుమ్మూరు రమేష్.
ఓకే సార్, ఈరోజు జరిగే ప్రోగ్రాం ఎందుకు, ఏమిటి?
ఈ రోజు జరిగే ప్రోగ్రాం మంచి ప్రశ్న వేశారు.
ఉమ్,
ఇంతవరకు ఎవరు రాలేదు, మీరే వచ్చారు.
ఆ, ఆ,
గత రెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఆ,
జై ఆర్యవైశ్య సేవా సమితి
ఆ,
ప్రతి నెల అల్పాహార వితరణ లైవ్ పూరి కార్యక్రమం ప్రతి అమావాస్య రోజున ప్రతి నెల జరుగుతుంది.
ఆ,
సుమారు వెయ్యి మంది పదిహేను వందల మంది దాకా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ప్రసాదం లైవ్ పూరి స్వీట్ తింటారు. ఆ ఇది మనం ఒక్కరం కాదు, దీనికి ఒక కమిటీ ఉంది, చాలా మంది దాతలు ఉన్నారు. ఆ దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమావాస్య రోజున చాలా మంది అల్పాహారం పెడుతుంటారు. కాకపోతే హోటల్లోనే మెస్సులను తీసుకొచ్చి వడ్డిస్తారు. అలా కాకుండా ఇక్కడే కూర తయారు చేసి, ఇక్కడే స్వీట్ తయారు చేసి, ఇక్కడే పూరి కళాయిలో వేసి కళాయి నుంచి ప్లేట్లో వేడి వేడిగా అందించాలనే కోరికతో లైవ్ పూరి అనే కార్యక్రమం పెట్టి కొంతమంది భక్తులకి మనం లైవ్ పూరి కార్యక్రమం అన్లిమిటెడ్ అన్నట్టుగా పెడుతున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పటికి రెండు సంవత్సరాలు పూర్తయింది.
ఉమ్.
ఇది ప్రారంభించి ప్రతి నెల అమావాస్య రోజున, అమావాస్య రోజున మాత్రమే.
అంటే ప్రతి వారం పెడతారా, ప్రతి నెల? అమావాస్య రోజు. ఉమ్,
చాలా మంది దాతలు ఉన్నారు.
ఉమ్,
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఎవరిని మనం అడగకూడదు. వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా కార్యక్రమం చూసి వాళ్ళకై వాళ్ళు, నేను కూడా ఆ, పాలు పంచుకోవచ్చు అని వాళ్ళు ఎంత ఇచ్చినా ఏ వస్తువు ఇచ్చినా తీసుకొని వాళ్ళని కూడా ఆ, పాలు పంచుకోవడం జరుగుతుంది. చాలా మంది సహకరిస్తున్నారు. ఆ సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు అందరికీ. యావత్ ప్రజానీకానికి శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దీవెనలను కోరుకుంటూ, మా కులదైవం మేము ఆర్యవైశ్యులు, శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారు ఆ, ఇలా అమ్మవారి దీవెనలు అందరికి ఉండాలని కోరుకుంటూ ఇక్కడ సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇటు మీ మీడియా ఆ, కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. చాలా సహకరించారు, మీరు కూడా ముందుకు వచ్చారు, మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకున్నారు. మీకు కూడా ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ thank you.
Thank you sir.